Hi friends, welcome to Orey Macha YouTube channel. Mega hero Varun Tej లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం ఆపరేషన్ వాలంటైన్. ఆపరేషన్ వాలంటైన్ యొక్క కొత్త రిలీజ్ డేట్ను మూవీ మేకర్స్ ప్రకటించడం జరిగింది. ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్న గల కారణాలు కూడా మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. శక్తి ప్రతాప్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఆపరేషన్ వాలంటైన్. ఈ సినిమాకి వచ్చేసరికి మెగా హీరో varun tej గా నటిస్తున్నారు. ఇదే సినిమాలో మిస్ వరల్డ్ మనీషా చిల్లర హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా వచ్చేసరికి ఈ సినిమా వచ్చే ప్రజెంట్ మాత్రం అయితే షూటింగ్ జరుపుకుంటుంది శరవేగంగాను. ఫినిషింగ్ దశలో ఉన్నట్లయితే అందుతున్న సమాచారం ప్రకారం అయితే షూటింగ్ అయితే అయితే ఈ సినిమా నుంచి ఇప్పటికే గ్లిమ్స్ వీడియో, ఒక సాంగ్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. కొన్ని పోస్టర్లు కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మన గ్లిమ్స్ వీడియో చూసుకుంటే మాత్రం అయితే మన హీరో varun tej మరి జెట్ ఫైటర్గా మనకు కనిపించబోతున్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మన varun tej మెయిన్ రోల్గా నటించబోతున్నట్లయితే తెలుస్తుంది. ఈ సినిమా ఓవరాల్గా చూసుకుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో యాక్షన్ థ్రిల్లర్గా కొనసాగి కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నట్లయితే మన గ్లిమ్స్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. హీరోని కూడా జెట్ ఫైటర్గాను నటించబోతున్నట్లయితే మన గ్లిమ్స్ వీడియో చూస్తే అర్థమవుతుంది. మొత్తం అయితే ఆపరేషన్ వాలంటైన్ అయితే మాత్రం అయితే గ్లిమ్స్ వీడియో సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. అయితే ఈ సినిమా వచ్చేసరికి ఫిబ్రవరి పద పదహారునే ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ కావాల్సి ఉంది. కాకపోతే కొన్ని అనూహ్య కారణాల వల్ల దీన్ని పోస్ట్ పోన్ చేస్తున్నట్లయితే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. దానికి గల కారణాలు కూడా చెప్పడం జరిగింది మూవీ మేకర్స్. రీసెంట్గానే మన టాలీవుడ్ ఫిలిం ఛాంబర్లో జరిగిన మీటింగ్లో వచ్చేసరికి మరి ఫిబ్రవరి పదకొండున ఊరు పేరు భైరవకోన అనే సినిమా ఫిబ్రవరి పద పదహారున రిలీజ్ అవుతున్న నేపథ్యంలోనే ఈ సినిమాను రెండు వారాలు వెనక్కి జరుపుతున్నట్లు అయితే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. ఆ సినిమా ఉండడంతోనే ఆపరేషన్ వాలంటైన్ సినిమాను పోస్ట్ పోన్ చేస్తున్నట్లు అయితే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. ఇది చెప్పడంతోనే మన మూవీ మేకర్స్ మరొక రిలీజ్ డేట్ను ఈరోజు ప్రకటించడం జరిగింది. మార్చి ఒకటిన సినిమా ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అవుతున్నట్లయితే చెప్పడం జరిగింది. పోస్టర్లో వచ్చేసరికి ఒక మిసైల్ పైన డేట్ అనౌన్స్ చేస్తూ ఇది పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్ వచ్చేసరికి. వారు చూడాలి మార్చి ఒకటిన మన ఆపరేషన్ వాలంటైన్ సినిమా సినిమా ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందని పూర్తి రివ్యూ మనం మార్చి ఒకటిన తెలుసుకుందాం. ఈ సినిమా వచ్చేసరికి Sony Pictures International and Sunrisers Pictures and Globe Entertainment సంస్థలు ఈ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా బ్రహ్మాండంగాను నిర్మిస్తున్నారు. మెయిన్గా చెప్పాలంటే ఈ సినిమాకు వచ్చేసరికి ఫేమస్ సంగీత దర్శకుడు మిక్కీ జేమ్స్ మేయర్ ఈ సినిమాకు సంగీత దర్శకుడుగా పనిచేస్తున్నాడు. మిక్కీ జేమ్స్ గురించి చెప్పనక్కర్లేదు, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది మ్యూజిక్ మాత్రమైతే. మన రిలీజ్ అయిన గ్లిమ్స్ వీడియోను చూస్తేనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చితక్ కొట్టాడని చెప్పుకోవచ్చు. మరి ఈ సినిమా నుంచి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కానీ, ఇంకేమైనా ఫర్దర్గా ఏమైనా అప్డేట్ చేసినా కానీ మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను.
మరి చూద్దాం varun tej కెరియర్లో ఈ సినిమా భారీ హిట్ పడుతుందా లేదా అనేది అయితే చూడాలి. నాకు తెలిసినంత వరకు అయితే భారీ హిట్ పడే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో మన టాలీవుడ్ నుంచి తక్కువ సినిమాలే ఉన్నాయి, మన తెలుగులో చాలా తక్కువగాను కనిపిస్తాయి. మరి చూడాలి ఈ సినిమా ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో. మరి varun tej గారి యాక్టర్ని ఎలా ఎలా చేశాడో, మన ఎయిర్ ఫోర్స్లో మన ప్రేక్షకులు ఎంత మేరకు మెప్పిస్తాడో మరి చూద్దాం. మార్చి ఒకటిన అయితే పూర్తి డీటెయిల్స్గా తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.